నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, ayurvedic specialist, Amrutham ayurvedic hospital, Hyderabad. జుట్టు రాలిపోవడం ఈ సమస్య నుంచి మంచి పరిష్కారం కావాలండి. దీనికి ఏదైనా మంచి మార్గం ఉందా? దీనిలో చాలామంది లేడీస్, ముఖ్యంగా స్త్రీలండి, మీరు పురుషులు చూడకండి, స్త్రీలే చూడండి. ఎందుకంటే వాళ్ళకే జుట్టు అందం, వాళ్ళకి జుట్టు కావాలి, వాళ్ళకు జుట్టుతోనే వాళ్ళకి ఎంతో అవసరం. ఆ జుట్టు లేకపోతే వాళ్ళకు పెళ్ళిళ్ళు అవ్వడం కష్టం. తర్వాత మళ్ళీ వాళ్ళని చాలామంది హేళన చేస్తుంటారు, జుట్టు కూడా లేదు, గుర్రంతో అలా అయిపోయింది, ఇలా అయిపోయింది అని ఇలాంటి హేళన చేస్తుంటారు. కాబట్టి స్త్రీలకు చాలా అవసరం. కాబట్టి స్త్రీలు దీన్ని చూసి తయారు చేసుకుని ఉపయోగించుకోండి. చూడండి, దీనిలో జుట్టు రాలడానికి కారణం ఏంటంటే న్యూట్రిషన్ సరిపడినంత లేకపోవడం అండి, ఒకటే కారణం. రెండవ కారణము మనం సరిపడినంత నీళ్ళు తాగకపోవడం. ఇది జుట్టు రాలిపోవడానికి, జుట్టు సరిపడినంత ఎదగకపోవడానికి కారణం. ఇంకొకటి ఏంటంటే తైలం పెట్టే అలవాటు చాలామందికి తక్కువ. మన హెడ్ని ఎప్పుడు తైలంతో తడిపి ఉండాలి మనకు. అందుకే మనకు చాలా ద్రవ్యాల్లో మనకు తైలం వస్తుంది. నువ్వుల్లో కానీ, కొబ్బరిలో కానీ, వేరుశనగల్లో కానీ, ఆముదాల్లో కానీ, ఫ్లాక్స్ సీడ్స్లో కానీ, ఆవాల్లో కానీ అన్నింటిలో తైలం వస్తుంది. ఈ తైలం వచ్చే గుణం ఏంటంటే ఆ తైలం లాంటిది మనం తలకు పెట్టాలని. కానీ చాలామంది పెట్టరు, పెట్టే అలవాట్లేదు. చాలామందికి విరబోసుకు ఉండడం చాలా అలవాటు, అలా ఉండాలని చాలామంది ప్రయత్నం చేస్తుంటారు. ఓకే, అది వాళ్ళ ఇష్టమేమో కానీ అందంగా మంచి జుట్టు ఎదుగుదల ఉండాలంటే మనకు మంచి ఆహార పదార్థాలు, మంచి పోషకాహారం ఉండాలి. ఈ పోషకాహారంలో చాలామంది చేసే తప్పు ఏంటంటే కొన్ని ద్రవ్యాలు చుట్టే తిరుగుతుంటారు. అదేంటంటే ఆ బియ్యము, ఆ పప్పులు, ఆ గోధుమలు, ఇంకేమైనా దగ్గరలో ఏదైనా మీకు మిల్లెట్స్ ఇలాంటివి ఉంటే వాటి చుట్టే తిరుగుతుంటారు. సరిపడినంత కూరగాయలు, ఆకుకూరలు వాడట్లేదు. ఆకుకూరలు వాడితే చాలా బాగుంటుంది. ఆ ఆకుకూరని ఎలా తీసుకోవాలి, వాటిని సేకరించుకోవాలి, వాటిని ఎలా వాడాలో తెలియదు. ఇంకోటి ఏంటంటే ఏదైనా వండుకొని తినాలంటే అవి ఎక్కువైపోతాయి. ఇది సమస్య అనమాట. అందుకని మనకు ఈ కూరగాయలు, ఆకుకూరల్ని ఎక్కువ మోతాదులో మీరు తినలేరు కాబట్టి తక్కువ మోతాదులోనే దాంతో మంచి న్యూట్రిషన్ మీరు ఎలా తీసుకోవాలి అనేది తెలుసుకుంటే దాంతో మీరు రోజు వాడడం ద్వారా చాలా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఇంకోటి ఏంటంటే నా స్వయంగా మా ఇంట్లో, మా కుటుంబంలో కొంతమందికి ఈ హెయిర్ ఫాలింగ్ ప్రాబ్లం ఉంటే వాళ్లకు ఇలాంటి జ్యూస్ మేము రోజు తీసుకొని తాగడం వల్ల ఒక నెల రోజుల్లోనే హెయిర్ ఫాలింగ్ చాలా బాగా కంట్రోల్ అయింది. ఇది ప్రూవ్డ్ ట్రీట్మెంట్, ప్రూవ్డ్గా చాలా బాగా ఇంప్రూవ్ అయిందని చెప్పగలుగుతున్నాను. ఈ హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అయింది. ఇది చాలా బాగుంది కాన్సెప్ట్ అనేసి కొనసాగిస్తున్నాం. దీన్ని మీకు కూడా చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. దీనిలో మనకు రకరకాల కూరగాయలు అంటే జ్యూసులు చేసుకునేవి కావాలి. అలాంటి జ్యూస్ చేసుకునే వాటిలో మనకు చాలా రకాల కూరగాయలు ఉంటాయి. సొరకాయ ఉంది, బూడిద గుమ్మడి ఉంది, పొట్లకాయ ఉంది, క్యారెట్ ఉంది, బీట్రూట్ ఉంది, కీరా ఉంది, దోసకాయ ఉంది, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. అలాగే ఈరోజు దాంతో మీకు ప్రధానంగా బీరకాయతో జ్యూస్ తయారు చేసుకోవడం. కానీ దీనికి అన్నిటికీ కూడా ఇంకొక కాంబినేషన్ అవసరం అండి. అదేంటంటే బీరకాయ, కరివేపాకు, వీటి రెండింటినీ కలిపి మీరు జ్యూస్ చేసుకోవాలి. ఆ జ్యూస్ చేసుకొని దాంతో ఇంకొన్ని కలుపుకొని తాగాలి. ఆ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. 2 నిమిషాల్లో తయారవుతుంది. చూడండి, మీరు బీరకాయలు తీసుకొచ్చి ఇలా కడుక్కుంటే చాలు. ఒక మంచి మీరు ఆ యొక్క ఇలాంటి దీన్ని ఏమంటారు, ప్రధానంగా ఈ జ్యూసర్ అంటే మీరు మిక్సీలో వేసే జ్యూసర్ కాదండి, ఇలాంటి సపరేట్గా జ్యూసర్ చూడండి. దీంతో వేస్ట్ ఒక వైపు వెళ్ళిపోతుంది, జ్యూస్ ఒక వైపు వచ్చేస్తుంది. ఇలాంటిది ఒకటి తెచ్చుకుంటే చాలండి, మీరు మంచి జ్యూస్ తయారు చేసుకోవచ్చు. ఏ రోజుకా తయారు చేసుకొని ఉపయోగించుకోవచ్చు. దీంట్లో రోజుకొకటి చొప్పున వాడుకోండి. ఈరోజు మీకు బీరకాయతో జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలి చెప్తున్నాను. చూడండి, బీరకాయలు కూడా చాలా పెద్ద పని చేయాల్సిన పని లేదు. ఇలా తీసుకువచ్చి కడిగి ఈ రెండు వైపులు తీసేసి జస్ట్ ఇలా తీసేస్తే చాలండి, అంతకుమించి ఇంకేం అక్కర్లేదు. దీంతో మనం జ్యూస్ తయారు చేసుకొని చూడొచ్చు. ఇంకా 2 నిమిషాలు చూడండి, కట్ చేసాము అంతే. దీనిలో జ్యూస్ వేసేయండి. దీంతో పాటు చిన్న అల్లం ముక్క చూడండి, ఒక ఇంత అల్లం ముక్క చాలు. ఒక గ్లాస్ తయారు చేసుకోవడానికి మనకు 2-3 అవసరం అవుతాయి. ఇంట్లో అందరూ కూడా తాగొచ్చు. ఈ మాత్రం రెండిట్లో ఒక గ్లాస్ రావచ్చు అని మనం గమనిస్తున్నాను అనుకుంటున్నాను. తర్వాత వెల్లుల్లి ఏదైనా ఇట్లాంటి వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి గడ్డనే ఇట్లాగే వేసేయచ్చండి. దీనికేమి మీరేం పొట్టు తీయాలి, దాన్ని చేయాలి, ఈ పనంతా చేసుకోవాల్సిన పనిలా, శుభ్రంగా కడిగితే చాలు. ఇలా దాన్ని చాలామంది ఒలిచి దానికి పొట్టు తీసి చేయాలనుకుంటున్నారు, ఎందుకంటే దాని పొట్టంతాను వేస్ట్గా బయటకు వెళ్ళిపోతుంది. జస్ట్ ఈ రెండింటితో మీకు ఈ జ్యూస్ చేసి చూపించేస్తున్నా చూడండి. అల్లం ముక్క ఒకటి వేస్తున్నా, ఇదిగోండి వెల్లుల్లి. దీనిలోకి కొంచెం కరివేపాకు, చూడండి జ్యూస్ ఎంత బాగా తయారైంది, ఎంత బాగా వచ్చింది. ఒక గ్లాస్ మోతాదులో వచ్చింది. బీరకాయ జ్యూసు చాలా బాగుంటుంది. దీనిలోకి ఏం చేస్తారంటే మీరు సొంటి పొడి ఒక చిటికెడు, మిరియాల పొడి చిటికెడు, జీలకర్ర చిటికెడు, అంతే, అంతకుమించి ఏం అక్కర్లేదు. సొంటి, మిరియాలు, జీలకర్ర, దీన్ని ఒక పావు చెంచా కంటే తక్కువ, ఇంతే అండి. మరి ఎక్కువ వేసుకుంటే వేడి చేస్తుంది. ఇంత వేసి కలుపుకోండి. దాంతోపాటు కొంచెం సైంధవ లవణం కలుపుకోండి. చూడండి, టేస్ట్ కోసం సైంధవ లవణం కలిపి చూడండి ఇలా.
చూడండి, గ్రీన్ జ్యూస్, గ్రీన్ బ్లడ్ ఎంత బాగుందో, గ్రీన్ బ్లడ్ లాగా. చాలామంది ఇది టేస్ట్ ఎలా ఉంటుంది అనుకుంటారు, చాలా బాగుంటుందండి. ఎందుకంటే మీరు ఎప్పుడైనా బీరకాయని డైరెక్ట్గా తిని చూడండి, ఏమైనా చేదుగా ఉంటుందా? ఏం ఉండదు, అలా ఒగరుగానూ ఉండదు, మనకు బ్యాలెన్స్డ్గా ఉంటుంది, చెప్పాలంటే కమ్మగా ఉంటుంది. ఇలాంటి వాటితో చేసుకునేసరికి, జ్యూస్ చేసుకునేసరికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా జ్యూస్ తయారు చేసుకొని జస్ట్ మీరు ఇలా నేనైతే కొంచెం తాగి చూస్తాను. ఇలా ఇది ఇంకా చాలామంది ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరికీ ఇద్దాం. ఇలాంటి జ్యూస్ మంచి టేస్ట్ అండి, సూపర్గా ఉంటుంది. ఉదయం పరగడుపును తాగండి, నెల రోజుల్లో మీ జుట్టు రాలే సమస్య 100% చెప్తారు నాకు బాగా పనిచేసిందండి అని. అంతకంటే ఏం కావాలండి? ఇది ఇంకా న్యూట్రిషన్ సంబంధించి చాలా ఉన్నాయి, మీకు ఇంతకుముందు ఎన్నో ఎపిసోడ్లు చెప్పినాం. ఇలాంటి జ్యూస్ని మీరు తయారు చేసుకుని తాగడం వల్ల మీ డైజెషన్ బాగుంటుంది. ఇంకోటి అంటే ఉదయం దీన్ని తాగిన తర్వాత మీరు మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేయకండి, ఇడ్లీలు, దోశలు, పూరీలు ఇలాంటివి తినకండి. ఇంకోటి ఏంటంటే ఇలాంటి సహజ సిద్ధమైనవి తీసుకోవడం వల్ల వాళ్ళ ఆరోగ్యము బాగుంటుంది, అలాగే ఇతర ప్రయోజనాలు కూడా కలుగుతాయి, చాలా యాక్టివ్గా ఉంటారు, ఇతర అనారోగ్య సమస్యలు ఏవి రాకుండా ఉంటాయి. ఉన్న అనారోగ్య సమస్యలు కూడా ఇలాంటి జీవమున్న పదార్థాలు తీసుకోవడం వల్ల చాలా అద్భుతంగా తగ్గుతుంది. ఇంత మంచి ప్రయోజనాలు కలిగిన ఇలాంటి వెజిటేబుల్ జ్యూసెస్ని మీరు తయారు చేసుకొని నిత్యం వాడి మంచి ఆరోగ్యాన్ని పొందండి, మీ జుట్టును కాపాడుకోండి. మీకు ఎవరికైనా జుట్టు బాగా మంచి ప్రయోజనాలు కలిగిందండి అని అంటే అది మాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే బాగుంటుంది. మీరు మాత్రం ఎవరికైతే జుట్టు కావాలనుకుంటున్నారో, ఎవరికి జుట్టు రాలిపోకూడదు అనుకుంటున్నారో, ఎందుకంటే కారణాలు చాలా ఉన్నాయి, ఇంకా మిగతా అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయంటే వాటి కోసం వైద్యుల పర్యవేక్షణలో సంప్రదించి తీసుకోండి. లేదా మీకు ఇతర అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే నా నంబర్ 9246565193 ఈ నంబర్కు ఫోన్ చేయండి. దాని ద్వారా మీరు మంచి సంపూర్ణ